హలో ఎవ్రీవన్, అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు. మన హిందూ పురాణాల్లో నాగదేవతలకి చాలా ప్రాముఖ్యతని ఇచ్చారు. వారిని పూజించడం వల్ల నాగదోషాలు, పితృకర్మల నుండి విముక్తి కలుగుతుంది అని అంటారు. ఈ నాగుల గురించి, నాగపంచమి విశిష్టత గురించి, ఇంకా పూజా విధానం గురించి స్కంద, నారద మరియు గరుడ పురాణంలో చెప్పారు. అలాగే మహాభారతంలో కూడా ఈ నాగుల విశిష్టత, నాగపంచమి గురించి ఉంది. మరి అసలు నాగుల పంచమి శ్రావణ శుద్ధ పంచమి రోజే ఎందుకు జరుపుకుంటాము? ఎందుకంటే ఆ రోజే జనమేజయుడు చేస్తున్న సర్పయాగం నుంచి అస్తిక మహాముని నాగులను కాపాడారంట. మరి అసలు ఈ అస్తిక మహాముని ఎవరు, జనమేజయుడు సర్పయాగం ఎందుకు చేయాల్సి వచ్చింది అనేవి మనం నెక్స్ట్ రీల్లో మాట్లాడుకుందాం. మరి ఇప్పుడు అసలు నాగుల పంచమి రోజు ఏం చేయాలి, మన పురాణాల్లో చెప్పిన పూజా విధానం ఏంటి అనేవి చూద్దాం. మరి అన్ని పండుగల్లాగే ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి బయట గోడలకి ఆవు పేడతో అలికి పసుపు, గంధం లేదా బియ్యపిండితో నాగప్రతిమలు వేసి వాటిని పూలతో అలంకరించాలి. తర్వాత పూజ గదిలో నాగప్రతిమను ఉంచి దానికి పాలాభిషేకం చేసి పూజ చేయాలి. ఇంకా కొన్ని ప్రాంతాల్లో పుట్టకి పాలు పోసి పూజ చేసే పద్ధతి కూడా ఉంది. దీని గురించి భవిష్య పురాణంలో చెప్పారు. మరి ఈరోజు మెయిన్గా తొమ్మిది నాగులను మనం తలుచుకోవాలి. అలా తలుచుకోవడం వల్ల సర్పదోషాలు పోయి పాము కాటుకు గురవ్వకుండా ఉంటాము అని అంటారు. మరి ఆ తొమ్మిది నాగులు ఏంటంటే అనంత, వాసుకి, శేష, పద్మనాభ, కంబల, శంఖపాల, ధృతరాష్ట్ర, తక్షక, ఇంకా కాళీయ. ఈ రోజుని గరుడ పంచమి అని కూడా అంటారు. ఎందుకంటే ఈరోజు గరుత్మంతుడు జన్మించాడని, ఇంకా దాసిలా ఉన్న తన తల్లికి విముక్తి కలిగించారు అని అంటారు. మరి ఈరోజు అందరికీ ఆ నాగులు ఇంకా గరుత్మంతుని ఆశీర్వాదం ఉండాలని ప్రార్థిస్తూ నాగగాయత్రి మంత్రంతో ఈ రీల్ని ఎండ్ చేద్దాం. ఓం ఫణిరాజాయ విద్మహే పద్మనాభాయ ధీమహి తన్నో నాగ ప్రచోదయాత్.